Hello everyone, welcome back to our channel. ఇవాళ మన టేస్టీ recipe వచ్చేసి అన్నవరం సత్యదేవుని ప్రసాదం. చాలా బాగుంటుంది కదండి, తప్పకుండా ట్రై చేయండి. బోలెడన్ని టిప్స్ ఉన్నాయి ఇందులో, వాటిని అన్నిటిని ఫాలో అవుతూ ప్రిపేర్ చేశారు అంటే మీకు అన్నవరంలో తిన్న ప్రసాదం టేస్ట్ అనేది కంపల్సరీ వచ్చి తీరుతుంది. అయితే ఈ ప్రసాదం చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. లేట్ చేయకుండా వీడియోని చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకోండి. కుక్కర్లోకి టూ టేబుల్ స్పూన్ వరకు గడ్డ కట్టిన నెయ్యిని వేసుకోండి. అంటే మనకి ముద్ద నెయ్యి అనుకోండి, క్వాంటిటీ అనేది తెలుస్తుంది. అదే మీరు కరిగించిన నెయ్యి వేసుకోవాలనుకుంటే ఫోర్ ఫైవ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. అలాగే ఇక్కడ చూసారు కదా, ఇది గోధుమ నూక, ఎర్ర నూక అంటారు, పరిసి రవ్వ కాదండి, గోధుమ నూక. మనం ఎర్ర నూకతో ఉప్మా చేసుకుంటాం కదా, ఆ నూక అనమాట. ఈ రవ్వని ఒక కప్పు వరకు వేసుకోండి. వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి మంచి అరోమా వచ్చేంత వరకు ఈ గోధుమ రవ్వని మనం వేసుకున్న నేతిలో వేయించాలి. నేతిలో వేయించేటప్పుడు మంచి కమ్మటి వాసన వస్తుంది. అలా వస్తుంది అనుకున్నప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతోటైతే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి నాలుగు కప్పుల వరకు పాలను పోసుకోండి. పాలు కాచినవైనా చల్లార్చినవైనా పచ్చి పాలైనా ఏవైనా పర్వాలేదండి, చిక్కటి పాలని నాలుగు కప్పుల వరకు పోసుకోండి. ఇప్పుడు గరిటెతోటి ఒకసారి కలిపేసి మూత పెట్టి లో ఫ్లేమ్లోనే ఒక ఐదు విజిల్స్ రానివ్వండి. ఐదు విజిల్ వచ్చేటప్పటికి ఈ పాలలో రవ్వ అనేది చక్కగా ఉడుకుంటుంది. కుక్కర్లో ఆవిరంతా పోయింది అనుకున్నాక ఇప్పుడు మూత తీసి చూసినట్టయితే మీకు రవ్వ బాగా మెత్తగా అయిపోయినట్టు అనిపిస్తుంది కదా. కానీ మనం బెల్లం వేస్తాం కదా, బెల్లం వేసేటప్పటికి రవ్వ అనేది మళ్ళా గట్టి పడుతుంది. రవ్వను ఉడికించేటప్పుడు మాత్రం స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక ఐదారు విజిల్స్ అయితే కంపల్సరీ వేయించుకోవాలి. చూసారు కదా, రవ్వని చూస్తుంటే మెత్తగా అనిపించాలి, మనం ప్రెస్ చేసినప్పుడు మాత్రమే అది మెత్తగా అయినట్టుగా కనిపించాలి. ఈ విధంగా ఉడకాలి. అప్పుడే మనకి అన్నవరం సత్యదేవుని ప్రసాదం అనేది కన్సిస్టెన్సీ, చక్కటి కన్సిస్టెన్సీ వస్తుందన్నమాట. చూసారు కదా, ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నాక ఇందులోకి నేను పాత బెల్లాన్ని తీసుకుంటున్నాను. దీన్నే పాత బెల్లం అంటారు, బాలింత బెల్లం అంటారు, నల్ల బెల్లం అంటారు. ఈ బెల్లం వేయడం వల్లనే ప్రసాదానికి మంచి టేస్ట్ వస్తుంది. బెల్లాన్ని పొడి చేసి వేస్తున్నాను నేను. ఒకవేళ మీరు కరగదీసి వేసుకోవాలి అనుకుంటే కనుక ఒక అరకప్పు నీళ్ళని పోసుకొని బెల్లాన్ని కరగదీసి వేసుకోండి. ఉంటే పాత బెల్లం వేసుకోండి, లేదు అంటే మీ దగ్గర ఉన్న ఏ బెల్లం అయినా కూడా ఒక కప్పు వరకు వేసుకోండి. బెల్లం వేసాక కలుపుతూ ఒక రెండు నిమిషాల పాటు ఉడకనిచ్చాము అంటే చక్కగా ఈ విధంగా రెడీ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి ఇంకొక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. అలాగే చిటికెడు పచ్చకర్పూరము, చిటికెడు ఉప్పును కూడా వేసుకోండి. మనం ఉప్పు వేయడం వల్ల ప్రసాదం టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఓవర్ స్వీట్ అనిపించకుండా ఉంటుంది. ఇంకా నెయ్యి, ఉప్పు, కర్పూరం వేసాక ఒకసారి మరలా ఇంకొక నిమిషం పాటు ఉడకనివ్వండి. మనం తీసుకున్న ఒక కప్పు రవ్వకి నాలుగు కప్పుల పాలైతే ఒక కప్పు బెల్లము, ఇవి కరెక్ట్గా సరిపోతాయండి. ఇంకా ఒక్క నిమిషం తర్వాత ఉడికాక తీసి సర్వ్ చేసుకోవడమే. అన్నవరం సత్యదేవుని ప్రసాదం అంటే ఇష్టం ఉన్న వాళ్ళు తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగా కుదురుతుంది. కాకపోతే చేసుకోవడం చాలా ఎక్కువ టైం తీసుకుంటుందేమో అని అనుకుంటూ ఉంటాము. చాలా సింపుల్, వీడియో చూశాక మీరే అంటారు కదా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అని చెప్పి.
చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన ఛానల్లో రోజు ఇదే టైంకి వీడియో అనేది వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే మేము ఎప్పుడు వీడియో పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ అనేది వస్తుంది. అదండి వాళ్ళకి recipe. Recipe మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.